Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు పరోటా అందులో కర్రీ ఎలా చేయాలో చూద్దాం. కావాల్సినంత మైదా తీసుకొని తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అలాగే కొంచెం కాచి నూనె కూడా వేసి కలపాలి. తర్వాత తగినంత వాటర్ వేసి పూరి పిండిలా కలిపి పెట్టుకోవాలి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. పరోటా ఎంత నానితే మనకి అంత బాగా వస్తుంది. నెక్స్ట్ కర్రీకి బఠానీ, శనగపప్పు మన కర్రీకి ఎంత కావాలో అంత తీసుకోవాలి. అలాగే 2 ఆలు, 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు అన్నీ కుక్కర్లో వేసుకొని ఒక విజిల్ వచ్చిన దాకా ఉంచుకోవాలి. ఒక విజిల్ వస్తే చాలు. తర్వాత పప్పు బఠానీ గిన్నెని వేరు చేసి కూరగాయలని ఆలుగడ్డలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ కూర ఉల్లిపాయలు టమాటా మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్క, 2-3 వెల్లుల్లి, ఈ కూరగాయ ముక్కలు కూడా వేసి పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ గిన్నె పెట్టి ఒక 2-3 గరిటెల ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకొని అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు, ఈ కొద్దిగా వేగిన తర్వాత టమాటా ఆనియన్ అది కొద్దిగా వేగిన తర్వాత కొంచెం పసుపు, అలాగే కారం, తగినంత ఉప్పు, మొత్తం అంతా కలిసేలా కలపాలి. నెక్స్ట్ ఇందాక మనం ఉడికించగాయలో వాటర్ వచ్చింది కదా, ఆ వాటర్ ఇందులో వేసుకోవచ్చు. వాటర్ని ఇందులో వేసేస్తున్నాను. నెక్స్ట్ బంగాళదుంపలు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఉడికించాం కదా ఇందాక, అది ఈ లోపల పిండి కూడా నానింది. నెక్స్ట్ ఈ వాటర్ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలా కూడా వేసేస్తున్నాను. మొత్తం అంతా కలిసేలా బాగా కలపాలి. ఒక 1 or 2 minutes ఉంచాలి. ఇలా ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్లు నెయ్యి తీసుకొని అందులో ఒక 2 స్పూన్లు మైదా కలిపి పెట్టుకోవాలి. ఇది పరోటా మీద అప్లై చేయడానికి. నెక్స్ట్ కర్రీ చూద్దాం. అయిపోయింది, కొంచెం దగ్గరికి అయితే చాలు. తర్వాత నేను కొద్దిగా కసూరి మెంతి వేస్తున్నాను, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
నెక్స్ట్ కర్రీ అయిపోయింది, దించేయడమే. ఇప్పుడు పరోటా చేద్దాం. మనకు కావాల్సినంత సైజులో పిండి ముద్ద తీసుకొని ఇలా పూరీలా ఇలా రౌండ్గా చేసుకొని నెక్స్ట్ ఇది మనం కలిపిన మైదా నెయ్యి మిశ్రమం ఉంది కదా, అది పైన అంతా అప్లై చేయాలి. తర్వాత ఇలా సన్నగా కోసుకోవాలి. ఇలా అంతా కట్ చేసుకొని సన్నగా ఇలా అంతా రౌండ్గా చుట్టేసేయాలి. చుట్టేసి కొంచెం సాగదీయాలి పొడుగ్గా. తర్వాత రౌండ్గా ఇలా రోల్ చేసి చూపించిన విధంగా చుట్టేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేయాలి. తర్వాత ఇలా స్మూత్గా పైన గట్టిగా నొక్కకుండా పై పైన అంటూ ఇలా చిన్నగా పూరీలా చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టి పరోటా వేసుకొని అటు ఇటు కొద్దిగా కాలనివ్వాలి. తర్వాత నెయ్యి కానీ బటర్ కానీ మీ ఇష్టం ఏదంటే అది వేసుకొని లైట్ కలర్ వచ్చేలా వేయించుకోవాలి. ఇలా అంతా కాల్చుకున్న తర్వాత మనం కాలుస్తుంటే పొరలు పొరలుగా పైన వస్తుంటుంది, విడిపోతూ ఉంటుంది. ఎందుకంటే లోపల నెయ్యి మైదా అప్లై చేసాం కదా మనం, దానివల్ల మనకు పొరలు వస్తాయి. నెక్స్ట్ ఇలా అన్నీ పెట్టుకొని ఇలా గట్టిగా నొక్కుతూ ప్రెస్ చేస్తూ చేయాలి, పొరలన్నీ విడిపోతాయి. చూడండి, ఇలా పొరలు పొరలుగా వస్తాయి. నెక్స్ట్ కర్రీ వేసుకొని లాగించేయడమే ఫుల్గా. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది కర్రీ. పరోటాలకి, చపాతీలకి, పూరీలకి అన్నిట్లోకి బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి.